రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండుతున్నాయని, తిరిగి పాత తెలంగాణగా మారిందన్నారు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR. 15 లక్షల నుంచి 20 లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయాయన్నారు. కరీంనగర్ జిల్లాలోని నిండు గర్భిణీల ప్రాజెక్టులు ప్రవహించేవని, మిడ్మానేర్ శ్మశానంలాగా తయారైందని తెలిపారు. రైతు బంధుకు తొండిపెట్టి కన్ఫ్యూజన్ కు గురిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రైతు ఆత్మహత్యలపై రిపోర్ట్ అడిగితే 4 గంటల్లో పంపిస్తే ఇప్పటికీ సమాధానం రాలేదన్నారు. కరీంనగర్, సిరిసిల్ల జిల్లాలో పార్టీ శ్రేణులతో కలిసి పర్యటించారు KCR.
ఒక మంత్రి ఏమో చెప్పుతోని కొట్టున్నట్టు, చెప్పుతోని కొడతారా? నేను ఇదివరకే చెప్పిన రైతులకు కూడా చెప్పులు ఉంటాయి, బందోబస్తు ఉంటాయి. తిక్క ఉడికొచ్చినాడు వాళ్ళు మరైతే మీ గతి ఏమవుతుందో ఆలోచించుకోండి అని చెప్పిన నేను. సమస్యలు పరిష్కారం అయ్యేదాకా ప్రజల పక్షాన ఉండడమే మా బాధ్యత. మేము ప్రధాన ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో 100% మాకు ప్రజలు అదే పాత్ర ఇచ్చిండ్రు కాబట్టి ఆ పాత్రకు పూర్తి న్యాయం చేస్తాం, మీ మెడలు వంచుతాం, ప్రజలకు న్యాయం చేస్తాం. మీరే రెఫరెండం అని చెప్పారు, ఆ ప్రకారం చేనేత కార్మికులకు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పాలి చేనేత కార్మికులకు అంత నీచంగా మాట్లాడినందుకు. వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వాలి వెంటనే, తర్వాత పాత బకాయిలు చెల్లించాలి వెంటనే.